హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. అక్రమాస్తులు కూల్చివేతలో భాగంగా వచ్చినటువంటి హైడ్రా సినీ హీరో Nagarjuna కి సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ని కూడా కూల్చివేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ కన్వెన్షన్ యొక్క టోటల్ వాల్యూ 400 కోట్లు ఉన్నట్టు ఒక వార్త అయితే వినిపిస్తుంది. సో ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ ద్వారా Nagarjuna కి ప్రతి ఏటా కూడా దాదాపుగా 100 కోట్లు ఆదాయం ఉన్నట్టు కూడా ఒక వార్త అయితే వినిపిస్తుంది. సో మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఎన్ కన్వెన్షన్ సెంటర్ హైడ్రాలో భాగంగా కూల్చివేయడం జరిగింది. సో దాని ప్రాపర్టీ వాల్యూ దాదాపుగా 400 కోట్లు ఉన్నట్టు ఒక వార్త అయితే వినిపిస్తుంది. అండ్ దాని నుంచి ప్రతి ఏటా కూడా Nagarjuna గారికి 100 కోట్లకు పైగా ఆదాయం ఉన్నట్టు వినిపిస్తుంది. సో మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? అసలు నిజంగా 100 కోట్ల ఆదాయం ఉంటుంది అసలు ఆ కన్వెన్షన్ సెంటర్ నుంచి?
ఆదాయం గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ Nagarjuna గారు ఎన్ కన్వెన్షన్ కూల్చివేత అనేది పక్కన పెట్టేద్దాం. ఎన్ కన్వెన్షన్ గురించి మాత్రమే మాట్లాడదాం. ఆ టెరిటరీలో ఏ టెరిటరీలో అయితే ఉందో అక్కడ శిల్పకళా వేదిక, హైటెక్స్ అండ్ హెచ్ఐసిసి, అలాగే మన ఎన్ కన్వెన్షన్ పక్కన బుట్టా కన్వెన్షన్ ఉంటుంది, చిన్నది అది. బుట్టా కన్వెన్షన్ కంటే కొంచెం మన శిల్పకళా వేదికలో ఉన్నటువంటి హాల్ పెద్దది. మోస్ట్లీ చిల్లా చితక ఎగ్జిబిషన్లు అన్నీ అక్కడ అవుతాయి. చిల్లా చితక ఎగ్జిబిషన్లు అంటే జ్యువెలరీలు, బట్టలు, గిట్టలు, ఆ సిల్క్ ఎక్స్పోలు ఇలాంటివి అంతే. అంతమించి అది పెద్ద సరిపోదు. మంచి ట్రేడ్ ఎక్స్పోస్ అన్నీ కూడా హైటెక్స్లో జరుగుతాయి. హాల్ 1, హాల్ 2, హాల్ 3 ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఇంకో 2 పెద్దవి కట్టారు. ఓ 2 అడుగులు వేసి అక్కడ మళ్ళీ హెచ్ఐసిసి ఉంటుంది, హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్, అది కూడా పెద్దది. అక్కడ ఏకకాలంలో 10 ఎగ్జిబిషన్లు హ్యాపీగా చేయొచ్చు. నేను కూడా అక్కడ 4-5 ఎగ్జిబిషన్లు చేశా, ఫుడ్ ఫెస్టివల్ కూడా చేశా. గ్రౌండ్లు కూడా ఉంటాయి, మళ్ళీ నేను చేసిన గ్రౌండ్లో. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే అండ్ ఆ ముందు ఎంట్రన్స్లో మేడ్ అండ్ ఎక్స్పో సెంటర్ ఉంటుంది. దాంట్లో కూడా ఎప్పుడు ఫర్నిచర్ ఎక్స్పో అని అదని ఇదని జరుగుతుంది. 2 అడుగులు ముందుకేసి లెఫ్ట్ సైడ్ మన జైబేరీ క్లబ్ మురళీమోహన్ గారిది, దాంట్లో కూడా న్యూ ఇయర్ ఈవెంట్లు అవి ఇవి అవుతుంటాయి. నేను అందులో న్యూ ఇయర్ ఈవెంట్లు కూడా చేసాను 2. సరే, ఈ సరంజామా అంతా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దానికి నిజంగా నీ కోట్ల ఆదాయం ఉందా లేదా అని అడుగుతున్నావు కదా. హైటెక్స్లో ఫస్ట్ హెచ్ఐసిసి మాట్లాడదాం. హెచ్ఐసిసి కంటే నోవోటెల్ మాట్లాడదాం. నోవోటెల్ బాల్ రూమ్లో ఒక ఈవెంట్ చేయాలంటే ₹1 కోటి. హెచ్ఐసిసిలో కంప్లీట్ అదంతా ఒక 70,000 SFT ఉంటుంది. అదంతా నువ్వు బుక్ చేయాలంటే 70 లక్షలు. లేదు నాకు ఇంత ఇంత కావాలన్నా వాళ్ళు పార్ట్ పార్ట్ పార్ట్లు చేసి 20 లక్షలు, 27 లక్షలు, 30 లక్షలు అట్లా ఇస్తారు. దాంట్లో కూడా ఎగ్జిబిషన్లు అవి ఇవి ఈవెంట్లు, పార్టీలు, పబ్బులు అన్నీ జరుపుకుంటారు. నెక్స్ట్ హైటెక్స్ గ్రౌండ్ నేను చేసిన 2015లో అప్పుడే గ్రౌండ్ 10 లక్షలు నెలకి, సారీ పర్ డే 10 లక్షలు, 3 రోజులకు 30 లక్షలు. హాల్ తీసుకున్నాం అనుకో 27 లక్షలు. అంత అవన్నీ కలిపి 30 చిల్లర అవుతాయి, విత్ ట్యాక్సెస్ కలిపి 33, 34 అవుతాయి పర్ డే, 3 రోజులు కాదు. అలా 3-4 రోజులు తీసుకుంటే ₹1 కోటి ఇవ్వాలి.
ఆ హాల్ రేట్ అలా. ఈవెన్ ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ గురించే మాట్లాడుకుందాం. నేనే బుక్ చేశా సెప్టెంబర్ 4, 13, 14, 15, 33 లక్షలు ప్లస్ ట్యాక్స్ అంతా కలిపి 47 చిల్లర ఎంతో అయింది మొత్తం, ఏమో చెప్పారు. ఆ 13 లక్షల చిల్లర పర్ డే ప్లస్ ట్యాక్సెస్ అంతా కలిపి 46 లక్షల చిల్లర అయింది, 50 అనుకో. 3 రోజులకే మళ్ళీ Friday, Saturday, Sunday. So per day, అది కూడా మెయిన్ హాలే, మళ్ళీ అవన్నీ కాదు, మొత్తం ఎన్ కన్వెన్షన్. దాంట్లో 3 కత్తిరింపులు ఉంటాయి. ఓ కత్తిరింపుకి ఒక హాల్ 40 SFT, మళ్ళీ లాన్ 40 SFT, lawn కూడా అమ్ముతారు. లాను హాలు ఈలు ఇవన్నీ కలిపి పర్ డే వాళ్ళు ఒక 6 టెరిటరీలు అమ్ముకోవచ్చు. 6 టెరిటరీలు పర్ డే అమ్ముకుంటే వాళ్ళకు 1 కోటి రూపాయలు వస్తాయి ఒక రోజుకి. ఒక రోజుకి కంప్లీట్ ఎన్ కన్వెన్షన్ బుక్ చేయాలంటే కోటి రూపాయలు. అలా నీకు అర్థమైందా ఇప్పుడు దాని ఇన్కమ్ ఎంత ఉందనేది? అది దేనికి? నువ్వు కేవలం హాల్ బుక్ చేసుకోవడానికే ఇప్పుడు దాకా నేను చెప్పింది. మళ్ళీ దాంట్లో ఎంతమంది గెస్ట్లు, ఏంటి కథ, కార్ఖానా, వాళ్ళ food per plate 1200, 1300 plus taxes ఇలా కలుపుకుంటే మళ్ళీ దాదో సపరేట్ ఆదాయం.
ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారా?
ఖచ్చితంగా వాళ్ళదే, బయట నుంచి తెచ్చుకోవడానికి కుదరదు. బయట నుండి నువ్వు తెచ్చుకోవాలంటే నేను ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తా అంటాడు హాల్కి. ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో డిమాండ్ ఎక్కువ ఆ ఏరియాలో. మళ్ళీ డెకరేషను, ఈ మిగతా ఏవో ఉంటాయి కదా చిల్లా చితక ఖర్చులన్నీ, ఇవన్నీ కలిపి కూడా వాళ్ళే. బయట వెండర్స్ not allowed, వాళ్ళు ఎవడైతే నెంబర్లు ఇస్తారో వాళ్ళతోనే చేయించుకోవాలి. నువ్వు బయట వెండర్ని తెచ్చుకోవాలంటే వీళ్ళకి ఇంత ఫైన్ అని కట్టాలి. ఇలాంటివన్నీ ఉంటాయి. అది N convention. Not only N convention, అన్నీ ఇలాగే ఉంటాయి. మనం ఏదో ఎన్ కన్వెన్షన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చెప్తున్నా. ఇకపోతే నేను సెప్టెంబర్ 13, 14, 15కి బుక్ చేసినప్పుడు వాళ్ళు 1కి 2 సార్లు ఆలోచించారు, మా దగ్గర లేదు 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 అని. అండ్ అంటే ఫుల్ బిజీ. ఈ హాల్ నెక్స్ట్ ఇయర్ పెళ్లి సీజన్ ఏప్రిల్ వరకు ఫుల్ అయ్యి ఉంది, డేట్స్ లేవు మధ్యలో. అంటే కనీసం ఒక 400-500 కోట్ల బిజినెస్ ఆల్రెడీ ప్రీ బిజినెస్ జరిగిపోయింది, మన సినిమాకి ప్రీ బుకింగ్ లాగా జరిగిపోయింది. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కూల్చివేత. ఎందుకు ఎన్ కన్వెన్షన్ కూల్చారు, ఎవరికేం వచ్చింది అనుకుంటే, హైడ్రా అని ఒక సంస్థని రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ పెట్టారు. దానికి ఒక మంచి అధికారిని నియమించారు. వాళ్ళు కూడా మామూలు దూకుడు కాదు, ఆగట్లా అసలు. చెరువు ల్యాండ్లో ఎవరైతే నిర్మించారో, ఇప్పుడు కాదు, గత 40 ఏళ్ల నుంచి చెరువు అంటే 40 ఏళ్ల క్రితం మ్యాప్లు తీసుకున్నారు. అక్కడ చూస్తేనేమో ఇదంతా చెరువు. ఇప్పుడు మ్యాప్ తీసుకుంటేనే అసలు చెరువే లేదు, ఎక్కడ చూసినా కనబడట్లా. సో అంతా నిండిపోయింది. ఇదంతా అక్రమమే, అక్రమ కట్టడాలే, ఇవన్నీ కూల్చిపడేద్దాం, చెరువు చెరువుకి ఇవ్వాలి. ఎందుకు రీజన్, ఇప్పుడే మీకే వచ్చింది, ఇన్ని ప్రభుత్వాలకు లేని ఇబ్బంది మీకేంటి అనుకుంటే, మొన్న బాగా వాన వచ్చినప్పుడు చూసాం, హిమాయత్ నగర్, నారాయణగూడలో కూడా పడవలు వేసుకొని తిరిగారు మనుషులు. అవునా? హైదరాబాద్ అలా ఉంది. గేట్లు ఎత్తేస్తే ఒక్కసారి కనుక గండిపేట కానీ హిమాయత్ సాగర్ దగ్గర నగరం అంతా కొట్టుకుపోద్ది.
నీళ్లు పోయే పరిస్థితి లేదు. సో దీనికి ఎవరు కూడా ఎప్పుడు ఆలోచించాల. ప్రజెంట్ revanth Reddy గారు ఆలోచించి దానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. హైడ్రా అనే పేరు పెట్టుకుని వాళ్ళు కూడా దూకుడుగా వెళ్ళిపోతున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ప్రజెంట్ హిమాయత్ సాగర్, గండిపేట ఏరియాలో ఉన్న అక్రమ కట్టడాలన్నీ కూల్చేస్తున్నారు. సరే, అక్రమాల కట్టడాలు కూల్చేశారు కదా, మన నడిబొడ్డున ఉన్న ఎన్ కన్వెన్షన్ పరిస్థితి ఏంటి అని జనం కోసం అనే ఒక స్వచ్ఛంద సంస్థ హైడ్రాకి లేఖ రాస్తే వెంటనే గబగబా బుల్డోజర్లు అక్కడికి వెళ్ళిపోయాయి. యాక్చువల్గా ఇంతకుముందు కూడా revanth Reddy అంటున్నాం, మన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా బుల్డోజర్లు వెళ్ళాయి దాన్ని కూల్చేయడానికి. అక్కడ దాకా వెళ్ళి ఒక ఫోన్ కాల్తో ఆగిపోయాయి, మళ్ళీ రిటర్న్ వచ్చేసాయి. ఏంటా పరిస్థితి అంటే ఏదో సెటిల్మెంట్ జరిగింది. ఇప్పుడు Nagarjuna దగ్గరికి వెళ్ళి ఏంటి బాబు ఇది ఎందుకు ఇలా కట్టావు అని అడిగితే ఆయన లేదు, నేను మంచి ప్రైవేట్ ల్యాండ్లోనే కట్టాను, అసలు ఇక్కడ చెరువే లేదు, చెరువు అనేది అసలు హైదరాబాద్లో చెరువులే లేవు, అసలు నేనే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి బేర్ ల్యాండ్లో కట్టింది, ఇదంతా ఒక ఎడారి ప్రాంతం, దీన్ని మీరు అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు ఆయన ఏదో చెప్పుకొచ్చాడు. బేసికల్లీ ఇప్పుడు మనకి అసలు అక్కడ అది ఎలా ఏర్పడిందో సైబర్ టవర్స్ వచ్చినప్పుడు రౌండ్ బిల్డింగ్ చంద్రబాబు నాయుడు గారు కట్టినప్పుడు నువ్వు ఆ పైన ఎక్కి ఇలా గాజు తెరిచి చూస్తే నీకు అక్కడ ఒక పెద్ద చెరువు కనబడేది. యాక్చువల్లీ బాగుంది కదా చెరువు, మంచి వ్యూ ఉంది, ఇక్కడ మనం హైటెక్ సిటీ ప్రతిపాదన చేద్దామని ఆయన పెట్టుకున్నాడు. ఆ తర్వాత మైండ్ స్పేస్ ఇవన్నీ వచ్చేసాయి. సరే ఇదేదో పెట్టారు కదా అని చెప్పి చెరువు కట్టక అవతల వైపు మురళీమోహన్ గారు ల్యాండ్ కొనుక్కున్నారు, చంద్రబాబు నాయుడుతో ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి. జయబేరి ఎన్క్లేవ్, జయబేరి సిలికాన్ వ్యాలీ అదే ఇప్పుడు నీకు చెప్పిన జయబేరి క్లబ్ కూడా అదే, ఆయన అటు తీసుకున్నాడు. తర్వాత ఇటువైపు అంతా డెవలప్ అయిపోయి తర్వాత నో హోటల్ ఇది అది అన్నీ వచ్చేసాయి. చెరువు వ్యూ బాగుంది కదా మన ట్యాంక్ బండ్ లాగా అని చెప్పి శిల్పారామం కట్టారు అక్కడ, అది కూడా ఓకే. ఇప్పుడు చూస్తేనేమో అంతా కుదించి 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 తగ్గింది, అన్ని నిర్మాణాలు వచ్చేసాయి. ఎన్ కన్వెన్షన్ కూడా వచ్చింది. సరే ఎన్ కన్వెన్షన్ ఎక్కడ ఉందంటే చెరువులోనే వచ్చింది, అది చెరువు మీదే ఉంది ఎన్ కన్వెన్షన్. ఎన్ కన్వెన్షన్ లోపలికి వెళ్తే ఆ మెయిన్ హాల్ దగ్గర ఉన్న డైనింగ్ ఏరియా దగ్గరికి వెళ్తే ఒక చిన్న బోట్ వ్యూ, బోట్ లాంటి ఏదో ప్రదేశం ఉంటుంది, పార్క్ లాగా, ఇంత చెరువు ఉంటుంది ఇంతే. అది ఒకప్పుడు అంత పెద్ద తుమ్మిడికి ఉంటుంది యాక్చువల్లీ చెప్పాలంటే, అర్థమైందా? ఇప్పుడు ఇంత మిగిలింది. నువ్వు నోటలు వెళ్ళే దారిలో కూడా చిన్న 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 పాండ్స్ ఉంటాయి, అదంతా దీనికి సంబంధించిన ముక్కలే అవన్నీ కూడా. సో దాన్ని అంతా ఆక్రమించి వీళ్ళు ఇప్పుడు ఇది కట్టారు. కూల్చాలి. ఇప్పుడు అక్కడ ఎలాగో కూల్చివేతలు జరిగాయి. Nagarjuna గారు అఫ్కోర్స్ సెలబ్రిటీ కాదనం, కానీ పలానా సుబ్బారావు అప్పారావు కూల్చినప్పుడు ఈయనది కూడా కూల్చాలిగా, అందుకని చెప్పి బుల్డోజర్లు వచ్చాయి కూల్చేసాయి, అంతే. ఇంక అంతమించి ఇంకేం లేదు. న్యాయం అంటూ న్యాయం అందరికీ ఒకటే. సరే, అండ్ ఇక్కడ అన్యాయం జరిగిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ల్యాండ్ నేను నీకు అమ్మాయి కాబట్టి నువ్వు కొనుక్కున్నావు, నువ్వు కొని కట్టించుకుని 10 సంవత్సరాలు ఉన్నావు. అంతకుముందు నేను కూడా దీంట్లో 10 సంవత్సరాలు ఉన్నా, నేను 10 సంవత్సరాలు ఉన్నా కాబట్టి నా దగ్గర నువ్వు కొని మళ్ళీ నువ్వు ఉంటున్నావు. నాకంటే ముందు నాకు అమ్మినోడు 10 సంవత్సరాలు ఉన్నాడు అంటే చూడు ఎంత నమ్మకమైన ల్యాండ్ ఇది, అవునా? అంతకుముందు ఉన్నోడు 10 సంవత్సరాలు ఉన్నాడు, కానీ ఆడికి అమ్మినోడు ఎవడైతే ఉన్నాడో వాడి చెరువు కబ్జా చేసాడు.
పాపం వీళ్ళందరూ అమాయకులే, వీళ్ళని ఏం అనలేం, వీళ్ళకి కూడా న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. కానీ అక్కడ ఉండడానికి అయితే వీల్లేదు. సో అవన్నీ కూల్చేయడం జరిగింది. అలాగే N convention.
Thank you sir.